ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
చలసాని గారు, తెలంగాణ కాంగ్రెస్కి ఇన్ఛార్జ్గా meenakshi natarajan వచ్చారు. అప్పుడు వచ్చాక చాలా మార్పులు జరుగుతున్నాయి, చాలా నిరాడంబరంగా ఆమె ఉంటున్న పరిస్థితి కూడా మనం చూసాం.
రైల్వే స్టేషన్
అయితే meenakshi natarajan గారిని తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారిని సాగనంపడానికే సీఎం పదవి నుంచి అనేది ఏలేటి బీజేపీ పక్ష నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. నిజంగా రేవంత్ రెడ్డిని తొలగించే అవకాశం ఏదైనా ఉందా? అటువంటి పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు తెలంగాణలో?
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు మొట్టమొదటిసారి ఏ పార్టీ నుంచి ఎమ్మెల్యే కింద ఎలక్ట్ అయ్యారండి? చిరంజీవి గారి పార్టీ కదా,
ప్రజారాజ్యం
ప్రజారాజ్యం. ఆయనను అనిల్ కుమార్ గారు 2 సీట్లు నెగ్గారు పక్క పక్క. ఎర్రావతి అనిల్ కుమార్ గారిని బాల్కొండను, I Karan Reddy గారి మీద నెగ్గారు. మీరు అందేంటంటే
అటువంటి పరిస్థితి ఉందా రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ?
రేవంత్ రెడ్డి గారు తను తీసుకునే ముందు, తను తీసుకున్న వెంటనే కూడా చాలా ఎదురు దెబ్బ తగిలింది. ముందు హుజూర్ నగర్ ఎన్నికలు చూశారు, తర్వాత హుజూరాబాద్, హుజూర్ నగర్ వేరు, హుజూరాబాద్ అవును, ఆయన ఎంపీ కింద, ఇది రాజేందర్ గారు.
అది బై ఎలక్షను, రెండు బై ఎలక్షన్స్.
దాంట్లో కాంగ్రెస్ పార్టీకి అంతకుముందు 60,000 ఓట్లు వచ్చినాయి. తర్వాత ఎన్ని ఓట్లు వచ్చినాయండి? 3,000. దుబ్బాక డిపాజిట్ పోయింది కాంగ్రెస్కి. పాల్వాయి స్రవంతి రెడ్డి గారిని పెట్టినా సరే కాంగ్రెస్ పార్టీ లాస్ట్ డిపాజిట్. అలాంటి సిచ్యుయేషన్ నుంచి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కాంగ్రెస్ని రివైవ్ చేస్తారని ఎవరు అనుకున్నారా? ప్రజలు విశ్వసించారు. ఎందుకని మిగతా వాళ్ళు అంటే with due respect to Bhatti Vikramarka గారు, I respect him lot, and Uttam Kumar Reddy గారు, వీళ్ళందరూ పాత కాపులు. ఈవెన్ కోమటిరెడ్డి బ్రదర్స్ అయితే బీజేపీ అటు ఇటు గారు, కానీ వీళ్ళందరూ గట్టి strong supporters of including Duddilla Sridhar Babu గారు, చాలా మంచి వ్యక్తులండి ఆయన వ్యక్తి. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చూపించిన డైనమిజం లాస్ట్లో ఒక్కడే దాదాపు చూశారు రాష్ట్రంతో ఒక్కడే తన కాన్స్టిట్యున్సీ 2 చోట్ల పొట్టు పెట్టిన మొత్తం మనీ కూడా మిగతా కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా చేసి ఉండొచ్చు. మొబిలైజేషన్ చేయటం అది చాలా డెప్త్కి వెళ్ళిపోవటం, ఇతను అన్ని అవమానాలు బలయ్యాడు. ఆయన జైలుకి వెళ్ళాడు. కేసీఆర్ మీద కేసీఆర్ గారి మీద యాంటీ వచ్చింది, కుటుంబాల మీద యాంటీ వచ్చింది. కేసీఆర్ గారు చేసిన మంచి నిర్ణయాలు కొంచెం ఉండొచ్చు, తప్పు నిర్ణయాలు. ఈయనరా దమ్మున్నవాడు, ఈయనరా నిలబడేవాడు, కేసీఆర్ని ఎదిరించేవాడు. ఆ పాయింట్ ఆయన కలపడింది కాగా ఆయన నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీలో అందరూ సీనియర్స్ చూస్తుండగానే మనం చాలాసార్లు మాట్లాడాము. ఒకప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో 5 కన్ఫర్మ్ చీఫ్ మినిస్టర్లు, 4 ఆర్ఎస్సీ చీఫ్ మినిస్టర్లు, 3 వెయిటింగ్, మన లెక్కలు పాత లిస్టు.
అవును అవును
ఇప్పుడు గీతారెడ్డి గారు దూరం వెళ్ళిన ఆ రోజు చీఫ్ మినిస్టర్ కదండి, Confirm minister.
అవును.
అలాంటి వాళ్ళని ఎలా వచ్చాడో వాళ్ళే ఆశ్చర్యంగా చూస్తున్నారని చెప్తున్నాను. కానీ రేవంత్ రెడ్డి గారికి check and balances Congress party Indira Gandhi గారి టైం నుంచి పెడతారు. ఎవరైనా నాయకుడు ఎదుగుతున్నాడంటే పక్కన ఒక రెడీగా పెట్టుకుని కూర్చుంటారు.
ఎవరున్నారు ఇప్పుడు కాంగ్రెస్లో?
చాలామంది ఉండొచ్చు.
వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఒక దళితుడిని మళ్ళీ చేయాల్సి మన కేసీఆర్ గారు చేస్తాం, ఆ ప్రయోగం చేస్తే చేయవచ్చు. బట్ ఇవాళ అలాంటి ప్రయోగాలు చేస్తారని అనుకోని ఇవాళ అండ్ ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన if it is so, నేను ఎంత కరెక్ట్ అయితే వారు మీ క్యాంపెయిన్కి రాగానే వాళ్ళిద్దరిని కారులో కూర్చోబెట్టుకుని ఆయనే డ్రైవ్ చేసుకుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళిన సందర్భంలో ఆయనకు వచ్చిన హామీ ముఖ్యమంత్రి అని విన్నాను. How far it is true I don't know. అంత డైనమిజం వ్యక్తి. వాళ్ళ నిర్ణయం తీసుకుంది రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు కాదు. అందువల్ల ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దృష్టిలో ఎంతకాలం అయినా బాగుంటే అంతకాలం ముఖ్యమంత్రి ఉంటారు. ప్రజలు ఇవన్నీ కాదండి. జయంతి నటరాజన్ గారు ఒక డెప్త్ వెళ్ళి అసెస్ చేసే ఆవిడే. కాంగ్రెస్ పార్టీలో కూడా నోట్ల కట్టల ఇన్ఫ్లుయెన్స్ ఉండేది కదండి ఇంతకుముందు.
కదా, ఆవిడని పంపించిందే రాహుల్ గాంధీ అనేది కదా. కొంత గ్యాప్ రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి గారికి కొంత గ్యాప్ వచ్చింది అనేది కదా.
అది వచ్చిందని నేను అందుకే చెప్తున్నాను. ఇవన్నీ ఆయన గుడ్ లుక్స్ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటారు. ఈ మధ్యకాలంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి చిన్న ఇష్యూ జరిగిందని మీకు తెలిసే ఉంటుంది.
ఏంటది?
అదే
హోటల్ ఇష్యూనా?
కాదు, మిగతా విషయాలు ఇలా ఏదో చేస్తున్నారంటే నేను కూడా చాలా ఖర్చు పెట్టుకున్నాను, ఇంత ఇబ్బంది పడుతున్నాను ఈ డిపార్ట్మెంట్ అదొకటి. రెండోది భట్టి విక్రమార్క గారికి డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఛానల్స్ ఉన్నాయండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా సర్వే అవ్వాలి ఇతర రాష్ట్రాల్లో, మేజర్ ఇది కర్ణాటక కాపాడుకోవాలని సిచ్యువేషన్ అన్నీ మీకు తెలుసు నేను చెప్పేది. అందువలన రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ 2 చెక్స్ ఉన్నాయి అక్కడ. రేవంత్ రెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీరు నమ్మలేరు కానీ ఆయన పైకి వచ్చారు, 2 చెక్స్ ఉన్నాయి. అందువలన కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అది. బట్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే ఆయన డీస్టెబిలైజ్ చేస్తుందని అనుకోవట్లేదండి నేను. ఎందుకంటే డైనమిక్గా దమ్ముండి నిలబడి వచ్చాడు ఆయన వ్యక్తి. ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగాడో మీరు చూడండి. ఆయన దమ్ముతో ఆ స్థానానికి వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా అండ లేకుండా వచ్చి ఉండే, లేకపోతే ఎలా ఇండిపెండెంట్గా నెగ్గుతారండి మిగతా ఇవన్నీ కూడా. But it may take some time, it is very premature to comment అండి. బట్ కాంగ్రెస్ పార్టీ టైం తీసుకుంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ అమలు చేయలేదనుకోండి, ఈ చేయలేదు కాబట్టి ఇది అలవాటే కదా తోసేస్తారు. But let us wait and see అండి. It may take some more time to come to understand
రేపు హామీలు అమలు చేయకపోతే ఇదంతా రేవంత్ రెడ్డే కారణం అని చెప్పేసి జరిపే అవకాశం ఉంది.
అనేది కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అండి. అది చింత చచ్చినా పులుపు సావలేదని 20 22 21 రాష్ట్రాలు నేలిన ప్రభుత్వం అది ఒకప్పుడు.
జరిపి అప్పుడు కొత్త వాళ్ళని తీసుకొచ్చారు.
ఒక కేరళని, తర్వాత భారతీయ లోక్దళ్ కేరళలో కాంగ్రెస్ పార్టీను చరణ్ సింగ్ గారి నేతృత్వంలో ఉత్తరప్రదేశ్లో వచ్చిన గవర్నమెంట్ని ఎలా పడదోశారో చూశారు. వాళ్ళు ఉండటానికి వీల్లేదు. అసలు కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని పడదీయడానికి ఎక్కడ అమెరికా సాయం చేసిందని వచ్చిన రికార్డు చూశారు కదా మీరు. అందువలన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నారేమో వాళ్ళు. బట్ ప్రజలు హర్షించరు. సిద్ధరామయ్య గారిని ఇప్పుడు వాళ్ళ మధ్యన అండర్స్టాండింగ్ జరిగింది. ఎవరు డికే శివకుమార్ గారు, అక్కడ ఇష్యూస్ వస్తుందండి వాళ్ళు.
ఇవాళ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ లేకపోతే వాళ్ళ ఇండియాలో కాంగ్రెస్ లేదు. నేను చెప్తున్నానండి, మీరు కూడా అంటే అక్కడ స్ట్రాంగ్ ఉంది, ఇక్కడ స్ట్రాంగ్ ఉందని. ఇది లేకపోతే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవడానికి ఏముందండి? మాకు లంబా చౌడా చరిత్ర ఉంది, 130 సంవత్సరాల చరిత్ర ఉందని. Let us wait and see.
Okay, thank you very much.
ధన్యవాదాలు.